Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు మహాలయ పక్షాలు జరుగుతున్నాయి. భాద్రపద మాసంలో మొదటి పదిహేను రోజులు కాకుండా తర్వాత వచ్చే పదిహేను రోజులు కూడా మహాలయ పక్షాలు అంటారు. మహాలయ అమావాస్య రోజు ఎవరైనా పితృదేవతలకి చేసే కార్యం చేయలేని పక్షంలో స్వయం పాకం ఇస్తారు. దానివల్ల ఫలితాలు అలాగే నష్టాలు ఏంటనేది మన ఛానల్లో ఫుల్ వీడియో పెట్టడం జరిగింది. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా కింద నేను లింక్ ఇస్తాను, చెక్ చేయండి. అండ్ దీని ప్రాధాన్యత, ఎలా చేయాలి, విధి విధానాలు ఏంటి, అది ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి, చేస్తే ఏం పాటించాలి, ఎలా చేసుకోవాలి, ముందు రోజు ఏం పాటించాలి, ఆ రోజు ఎలా ఆచరణ చేయాలి, అలాగే బ్రాహ్మణులతో ఏ ఎలాగ మనం ఏర్పాటు చేసుకోవాలి అనేది అన్నీ కూడా నేను క్లియర్గా మన ఛానల్లో పెద్ద వీడియో పెట్టానండి. తప్పకుండా లాంగ్ లెంత్ వీడియో మిస్ చేయకుండా చూడండి. అలాగే ఈ మహాలయ పక్షాల్లో అమావాస్య రోజున తప్పకుండా ఈ అవకాశాన్ని ఎప్పుడు చేజార్చుకోవద్దు. నా అదృ మా అదృష్టం కొద్దీ మా అమ్మమ్మ గారి మాసికం ఈ నెలలో పడడం, అది మహాలయ పక్షాల్లో పడడం చాలా అదృష్టం అని చెప్పాలి. పెద్దలకి మనం చేసేది ఎప్పుడూ కూడా మనకి ఆ ఎదగడానికి కానీ, లేదా మన భవిష్యత్తు బాగుండడానికి కానీ, లేదా మన సంతతికి, మన పిల్లలకి, వాళ్ళ భవిష్యత్తుకి ఎప్పుడూ కూడా మంచి చేయడానికి ఇదొక ఆ సువర్ణ అవకాశం అనే చెప్పాలి. మనకి చేతుల్లో దైవబలం ఎంత ఉండాలో మన పితృదేవతల ఆశీర్వాదం అంతలా ఉండాలి. సో అందరూ కూడా మీ మీ వర్ణన బట్టి, మీ మీ పద్ధతులను బట్టి తప్పకుండా మాసికాలు ఇలాంటివన్నీ కూడా తప్పకుండా చేయాలండి. అది ఏంటి, ఎలా చేయాలి, ఎలా పాటించాలి, ఏమేం చేసుకోవాలి అనేవి కూడా మన ఛానల్లో పెద్దల వీడియోగా పెట్టాను. తప్పకుండా మిస్ అవ్వకుండా చెక్ చేయండి. అలాగే చేయడం వల్ల లాభాలేంటి, చెయ్యకపోతే నష్టాలేంటి, అసలు ఎలా చేయాలి, ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, అది మనకి ఒకవేళ మాసికాలు చేయలేని పక్షంలో మనము దాన్ని పూర్తి చేయడానికి ఏ విధంగా పరిహారం చేసుకోవాలి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా చెప్పానండి. మా ఇంట్లో ఏ విధంగా చేస్తామని కూడా నేను పెట్టాను. సో తప్పకుండా చెక్ చేయండి. అలాగే మీరు తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ అండి.